పశ్చిమ బెంగాల్లో మహిళా డాక్టర్ హత్యపై దోషులను కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు చేపట్టాలని వరంగల్ జిల్లా ఐఎంఏ డిమాండ్ చేసింది. పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటనకు ఐఎంఏ హాల్ నుండి ఎంజీఎం ఆసుపత్రి జంక్షన్ వరకు డాక్టర్లు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. డాక్టర్లు సాంబశివరావు, విజయ్ చంద్రారెడ్డి, పూల నటరాజ్, మోహన్ రెడ్డి, శ్రావణ్, సంధ్యారాణి సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్లపై జరుగుతున్న దాడులను అరికట్టాలని అన్నారు. బెంగాల్లో జరిగిన సంఘటన దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు.
ఒక మహిళా డాక్టర్ పై జరిగిన దారుణ మారణకాండకు నిరసనగా ఈ రోజు ఐఎంఏ వరంగల్ వాళ్ళు ఐఎంఏ కార్యాలయం నుండి ఎంజీఎం వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టి అందరినీ కేఎంసీ వరకు ర్యాలీ చేపట్టి మొత్తం అందరినీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. మరి రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం మీద, మహిళల మీద, భారత మాత మీద జరిగినటువంటి దారుణకాండగా మేము అనుకుంటున్నాం. మరి ఆ ఎవరైతే ఇంటలెక్చువల్ మేధావులు ఉన్నారో, రాజకీయ పార్టీలు ఉన్నాయో వాటన్నిటికీ అతీతంగా దీని మీద స్పందించి పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసనలు, లేకపోతే పూర్తిగా వైద్యం బంద్ చేయడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. వెంటనే ప్రధానమంత్రి కాడి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి వరకు అందరూ స్పందించారు.
ఇంత పాశవికంగా ఒక ఆడపిల్లను దారుణంగా రేప్ చేసి చంపడం అనేది రాక్షసులు కూడా చేయలేదు. బ్రిటిష్ కాలంలో కూడా ఇంత దారుణాలు జరగలేదు. అర్ధరాత్రి ఆడపిల్ల నడవాలనేది కాదు, డ్యూటీ రూమ్లో ఉన్నా కానీ పైశాచికంగా ఆమెను దారుణంగా చంపి బోన్స్ అన్ని విరగొట్టి ఆమె పెల్విక్ జాయింట్ కూడా విరగొట్టి ఎంత దారుణంగా చంపారు. ఆ తర్వాత కూడా జరిగిన తర్వాత కూడా అవన్నీ ఎవిడెన్స్ నాశనం చేయడానికి ఏడు వేల మంది వచ్చేసి పిల్లలు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే మొత్తం ఫర్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ధ్వంసం చేసిన సంఘటన జరుగుతుంది. అక్కడ గవర్నమెంట్ ఉందా లేదా, దీనికోసం ఫాస్ట్ ట్రాక్ కానీ ఏది కానీ ఇమీడియట్ ప్రజల సమక్షంలో ఉరితీస్తే బాగుంటుందేమో నేను భావిస్తున్నా.
Mohammad, I M A vice president Warangal. ये जो एक्टिविटी कोलकाता में हुआ, ये क्रूएल एक्टिविटी है। एक डॉक्टर के साथ थर्टी सिक्स आवर्स काम करे सो बच्ची के साथ जो हुआ वो बहुत हीनियस एक्टिविटी है। सो आजकल फीमेल को security within the working area में भी सिक्योरिटी नहीं है तो कहाँ काम करते हैं ये बच्चे? आज बेटी पढ़ाओ बेटी पढ़ाओ बेटी पढ़ाओ बोल के बोलते, फिर जो काम करते काम करे सो जगह सिक्योरिटी नहीं है तो फीमेल घर में भी सिक्योरिटी नहीं है जैसा है आजकल इंडिया में। तो डॉक्टर्स डॉक्टर्स बोले तो healing, they are healing the sufferers. So वो लोगों की लाइफ की गारंटी नहीं है तो वो लोग कैसे काम काम करते हैं? This is a heinous activity and central government should react immediately and give three level of security to all doctors and health care workers.
చేస్తున్నాము.
Minimum minimum safety measures అనేది లేకపోవడం అనేది ఎంతో శోచనీయం.
ఇది మొత్తం ఒక డాక్టర్లకే కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది నిరసన తెలపాల్సిన అవసరం ఉంది.
ఈ పరిస్థితులలో సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్ గా రియాక్ట్ చేసుకొని స్త్రీలకు స్త్రీలకు రక్షణ కల్పించాలని కోరుతున్నా.
సభ్య సమాజము తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, ఒక వెయ్యి పడకల ఆసుపత్రిలో, అది కూడా నగరంలో మధ్యరాత్రి రెండు గంటల రాత్రి పాప అమ్మాయి డ్యూటీ చేసుకొని వచ్చి ఏదో ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని వస్తే ఇంత క్రూరంగా మృగాల కన్నా అధ్వానంగా ఒక ఐదారు మంది దుండగులు మొత్తము రేపు చేసి తర్వాత హత్య చేసి, అది కూడా అతి కిరాతకంగా హత్య చేసి దాన్ని మళ్ళా సూసైడ్గా అని అభివర్ణించడము ఎంత మీరందరూ అర్థం చేసుకోవాలి.
ముఖ్యంగా ప్రతి ప్రదేశాలలో కూడా రక్షణ లేకపోవడం అనేది బాధాకరమైంది. మన ఇంట్లో మన మన పిల్లల్ని కూడా మనం పెంచే విధానాన్ని మార్చాలి. గవర్నమెంట్ ఇప్పటి వరకు రియాక్ట్ అవ్వకపోవడం అనేది దురదృష్టకరం. ముప్పై ఆరు గంటల డ్యూటీలో ఉండి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిన ఒక డాక్టర్ పైన ఈ రకంగా పక్కటెముకలు విరిగిపోయేంతగా, రక్తం చిందేంత ఘోరంగా చేయడం అనేది ఎంత దురదృష్టకరం మీరు అందరూ ఆలోచించాలి. ప్రజలు రెస్పాండ్ అవ్వాలి, స్త్రీలు రెస్పాండ్ అవ్వాలి. ఇది ఒక డాక్టర్ల సమస్య కాదు, ఒక స్త్రీ సమస్య.
మొత్తం సొసైటీ అంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది.
ఒక గవర్నమెంట్ దవాఖానలో ప్రజలకు సర్వీస్ ఇస్తున్న ఒక మహిళా డాక్టర్ యొక్క సమస్య.
ముఖ్యంగా ఈ సందర్భంగా మేము ఇంతవరకు తొమ్మిదో తారీఖు ఇన్సిడెంట్ అయితే ఇంతవరకు ఆ దుండగులను పట్టుకోలేదు, ఏం లేదు. ఎవరినో ఒకరిని అమాయకుని పట్టుకొని వానికి ఉరి శిక్ష చేస్తామనడము, దీనికి నిజంగా చెప్పాలంటే మమతా బెనర్జీ ఇమ్మీడియట్గా రాజీనామా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రజలందరూ ఏకమై సెంట్రల్ గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చి మంచి చట్టాలను తీసుకొచ్చి స్త్రీలకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను. నా పేరు doctor Aziz Mohammed,
ఎందుకంటే మనం చూ ఇన్ని రోజులు ఏడో తొమ్మిదో తారీఖు అయింది, వాళ్ళ పదిహేడో తారీఖు ఎనిమిది రోజులైంది.
I M A vice president, Warangal.
మా డిమాండ్ ముఖ్యంగా వారిని ఉరిశిక్ష వేయాలి. అంతేకాకుండా కూడా దీన్ని నేషనల్ మెడికల్ కమిషన్లో మా డాక్టర్లందరికీ కూడా ప్రొటెక్షన్ అనేది ఉండాలి. డాక్టర్లకే కాకుండా మొత్తం వైద్య సిబ్బందికి, సిస్టర్లకు కానివ్వండి, వైద్య సిబ్బందికి ఒక సేఫ్ జోన్ అనేది హాస్పిటల్లో ఉండాలి. సేఫ్ జోన్ అంటే ఎయిర్పోర్ట్లో కానీ అక్కడ ఎట్లా ఉంటుందో మన సెక్యూరిటీ, అలా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఈ వైద్యులకు కనీసం ఒక ముప్పై ఆరు గంటలు పనిచేస్తే, కంటిన్యూగా పనిచేస్తే వాళ్ళకు కనీసం రెస్ట్ రూమ్ ఉండదు, ఒక వాష్ రూమ్ ఉండదు, ఏం ఉండదు గవర్నమెంట్ హాస్పిటల్లో. అది కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.